Welcome to Mega9 Boxoffice. నేను కావ్య. సూపర్ స్టార్ RajiniKanth కెరీర్ లో మర్చిపోలేని చిత్రం జైలర్. నెల్సన్ దిలీప్ కుమార్ తెరకెక్కించిన జైలర్ సినిమా సంచలన విజయం సాధించింది. ఈ మూవీలో కన్నడ స్టార్ శివరాజ్ కుమార్, మలయాళ స్టార్ మోహన్ లాల్ కీలక పాత్రలు పోషించిన విషయం తెలిసిందే. దీంతో జైలర్ 2 లో కూడా వారిద్దరితో గెస్ట్ రోల్స్ చేయించాలని ఫిక్స్ అయ్యారట. అయితే ఈసారి బాలయ్యను కూడా రంగంలోకి దింపనున్నారని గత కొన్ని రోజులుగా టాక్ వినిపిస్తుంది. ఇంతకీ జైలర్ 2 అప్డేట్ ఏంటి? శివన్న, మోహన్ లాల్ బాలయ్య షూట్ లో జాయిన్ అయ్యేది ఎప్పుడు? సూపర్ స్టార్ RajiniKanth హీరోగా నెల్సన్ దిలీప్ కుమార్ దర్శకత్వంలో జైలర్ 2 షూటింగ్ జరుపుకుంటుంది. ప్రస్తుతం రజనీతో పాటు ప్రధాన తారాగణంలో కీలక పాత్రలు పోషిస్తున్నారని సమాచారం. కేరళలో కుటుంబం నేపథ్యంలో వచ్చే సీన్స్ ను చిత్రీకరిస్తున్నారు. అయితే ఇందులో RajiniKanth, రమ్యకృష్ణ సహా ఫ్యామిలీ మెంబర్లు అంతా పాల్గొంటున్నారట. అయితే ఇంకా గెస్ట్ రోల్స్ ఎంటర్ కాలేదు. జైలర్ మూవీలో మోహన్ లాల్, శివరాజ్ కుమార్ పవర్ఫుల్ పాత్రలో కనిపించింది కసేపే అయినా థియేటర్లు దద్దరిల్లిపోయాయి. దీంతో రెండవ భాగంలో వాళ్లతో పాటు టాలీవుడ్ నుంచి నటసింహ BalaKrishna కూడా రంగంలోకి దింపుతున్నారు. బాలయ్య ఎంట్రీ వేరే లెవెల్లో ఉంటుందని తెలిసిందే. జైలర్ 2 లో గెస్ట్ రోల్స్ చేస్తున్న శివన్న, మోహన్ లాల్, బాలయ్య ఇంకా సెట్స్ లోకి అడుగు పెట్టలేదు. మరి ఎప్పుడు ఈ సెట్ లోకి ఎంటర్ అవుతారు అంటే సమ్మర్ తర్వాత అని సమాచారం. జైలర్ 2 ఎక్కడైతే ఎండ్ అయిందో అక్కడి నుంచే స్టార్ట్ అవుతుందట. అలాగే ఇందులో కొన్ని కొత్త పాత్రలు కూడా యాడ్ అవుతాయని తెలిసిందే. అయితే ఇందులో బాలయ్య గెస్ట్ రోల్ చేస్తున్నా అని తెలిసినప్పటి నుంచి బాలయ్య పాత్రకు ఏ పేరు పెడతారు, ఆయన ఎంట్రీ ఎలా ఉండబోతుంది ఆసక్తిగా మారింది. జైలర్ 2 లో బాలయ్య క్యారెక్టర్ గురించి మరింత క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.